నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కి రెండు సవాళ్లు విసురుతోంది. రాష్ట్ర స్థాయిలో మెజారిటీ స్థానాల్లో గెలుచుకొని పార్టీని నిలబెట్టడం ఒకటైతే, సొంత నియోజకవర్గంలో సత్తా చాటడం మరో పరీక్ష. రాజకీయాల్లో ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. దీంతో ఇటు తెలంగాణలో అటు సిరిసిల్లాలో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఎలాంటి వ్యూహాలను అమలు చేయనున్నారు? రాష్ట్రంలో సెంట్రల్లో అధికారంలో ఉన్న రెండు జాతీయ పార్టీలను తట్టుకుని పార్టీని నిలబెట్టగలరా? కమిషన్ల విచారణ, అంతర్గత పోరుతో పార్టీ గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటున్న క్రమంలో సొంత నియోజకవర్గంలో కేటీఆర్ ఎలాంటి వ్యూహాన్ని సిద్ధం చేస్తున్నారు? ప్రస్తుతం గులాబీ పార్టీ లీడర్లకు ఊపిరాడని పరిస్థితి నెలకొంది. ఓవైపు నాయకత్వం కోసం అంతర్గత యుద్ధం, మరోవైపు కాళేశ్వరం కమిషన్ నివేదిక రాజకీయంగా దెబ్బతీసే ప్రమాదం పొంచి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీని వచ్చే స్థానిక ఎన్నికల్లో గట్టెక్కించుకునేందుకు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఆయనకు ఇప్పుడు రాష్ట్రమంతా ఒక ఎత్తు, సిరిసిల్ల నియోజకవర్గం మరొక ఎత్తులా మారిందట. రాష్ట్ర స్థాయిలో మెజారిటీ స్థానిక సంస్థల్లో సీట్లను గెలిపించుకొని పార్టీని నిలబెట్టడం కేటీఆర్ కి ఎంత ముఖ్యమో, రాజన్న సిరిసిల్ల జిల్లాలో అందులోనూ తన నియోజకవర్గమైన సిరిసిల్లాలో అత్యధిక స్థానాలు గెలుపొందించడం అంతకన్నా ముఖ్యం. ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్ పగ్గాలు అనధికారికంగా కేటీఆర్ కు కేసీఆర్ అప్పజెప్పిన లోపల అంతర్గతంగా వారసత్వం కోసం జరుగుతున్న పంచాయతీలు తెలిసిందే. ఈ క్రమంలో తనను తాను ఇప్పుడు ప్రూవ్ చేసుకోవాల్సిన సమయం కేటీఆర్ భుజస్కంధాలపై పడింది. రాష్ట్ర స్థాయిలో సహజంగానే స్థానిక సమరంలో అధికార పార్టీకే మొగ్గుంటుంది. మరోవైపు రాష్ట్రంలో రాబోయేది బీజేపీనంటూ కమలం పార్టీ కూడా బలంగా ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నాలను మొదలుపెట్టింది. ఈ సమయంలో రెండు జాతీయ పార్టీలను తట్టుకుంటూ ఓ ప్రాంతీయ పార్టీని నడిపించే రథసారథిగా రాష్ట్రంలో అధిక స్థానాలను కైవసం చేసుకోవడం ఎంత ఛాలెంజింగో తన నియోజకవర్గంలో జిల్లాలోనూ అదే స్థాయిలో స్థానాలను పొందడం తప్పనిసరిగా మారిందట. లేదంటే కేటీఆర్ నాయకత్వంపైనే పలు అనుమానాలు కలిగే అవకాశాలు లేకపోలేదు. సొంత జిల్లా, సొంత అసెంబ్లీ స్థానంలోనే బీఆర్ఎస్ అభ్యర్థులను కేటీఆర్ గెలిపించుకోలేకపోయారని ప్రత్యర్థి పార్టీలు విమర్శలు గుప్పించే ఛాన్స్ లేకపోలేదు. సొంత ఇలాకాలోనే కేటీఆర్ నాయకత్వాన్ని ప్రజలు తిరస్కరించారని, ఇక రాష్ట్రంలో పార్టీని ఏం నడిపిస్తారంటూ పొలిటికల్ అస్త్రాలు సంధించే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితులకు తావివ్వకుండా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా రాష్ట్ర స్థాయిలో స్థానిక సమరంపై ఎంత ఫోకస్ చేస్తున్నారో అంతకు రెట్టింపు ఫోకస్ ని సిరిసిల్లాపై పెట్టారట. ఈ క్రమంలోనే ఈ మధ్య ఆయన మండలాల వారీగా పక్క నియోజకవర్గాల మాజీ ఎమ్మెల్యేలతో కలిసి సమీక్షలు నిర్వహిస్తున్నారు. సిరిసిల్లాలో గులాబీ నాయకుల మధ్య అంతర్గత విభేదాలు, అలాగే స్థానిక నాయకుల తీరుతో వచ్చిన నెగిటివిటీ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయట. అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ ప్రజల్లోకి వెళ్లకుండా చేసిన కొందరు కొటారీ నాయకులను ఆయన ఇప్పటికీ వెనుకేసుకొని తిరుగుతున్నారనే భావన సిరిసిల్లాలో వినబడుతోందట. సదరు నాయకుల తీరు కూడా కేటీఆర్ కి రాబోయే ఎన్నికల్లో సవాల్గా మారనున్నట్లు తెలుస్తోంది. ఈ పరిస్థితులను అధిగమించి కేటీఆర్ తన ప్రాబల్యం నిరూపించుకోగలడా లేదా చూడాలి. ఇక తన వంతుగా చేసే ప్రయత్నంగా నియోజకవర్గంలో గురి తప్పకుండా బాణాన్ని సంధించేందుకు తారక రాముడు సిద్ధమవుతున్నాడు. కానీ ప్రస్తుత రాజకీయ పరిస్థితిలో ఆయనకి కాలం కలిసి వస్తుందా లేదా అనేది మాత్రం వేచి చూడాలి. మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. And R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. Please subscribe our channels. And మీరు చేసే ఒక లైక్, ఒక షేర్ ద్వారా మన ఛానల్ మొత్తం వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్ని నడిపించే బాధ్యత కొంతకాలం వరకు మీదే. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.